Hello hi my dear proud founders, good morning to all founders. ఈ వీడియోలో టుడే వచ్చిన లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మాట్లాడుకుందాం. సో అప్డేట్స్ వచ్చేసి బోనసెస్ గురించి అండ్ కమిషన్స్ గురించి, కార్డ్ పేమెంట్స్ గురించి అండ్ ట్రాఫిక్ గురించి అండ్ మరియు కొన్ని ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఆల్సో ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నా. సో ఫౌండర్స్, మన ఛానల్లో ఎవరైనా కొత్తగా విజిట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కంపల్సరీ మీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసుకోండి. ఫస్ట్ పాయింట్ వచ్చేసి టుడే వచ్చేసి September 14th. So today special day ఏంటంటే, సో నాకైతే చాలా special day. And today on ప్యాసివ్లో ఎవరైతే ఉన్నారో 1.4 మిలియన్ ఫౌండర్స్ ఆన్ ప్యాసివ్ గురించి ఎవరికైతే తెలుసో పర్టికులర్గా, సో వాళ్ళందరికీ టుడే స్పెషల్ డే. Because వాళ్ళ లైఫ్లో అద్భుతం చూసిరో లేదో కానీ ఆన్ ప్యాసివ్లో వన్ ఆఫ్ the అద్భుతం చూసురు కాబట్టి టుడే వాళ్ళకు స్పెషల్ డే అవ్వబోతుంది. అయితే టుడే మన విజనరీ, మన గ్రేట్ పర్సన్ ఉన్న హ్యుమానిటీ కలిగిన పర్సన్, కైండ్ హార్టెడ్ పర్సన్, ఎంత చెప్పినా తక్కువనే మన CEO గురించి, mister Ash Mufareh sir birthday today. So నా తరపున మిస్టర్ యాష్ ముఫరే సార్కి wishing you many more happy return of the day sir. So మీరు కూడా ప్రతి ఒక్కరూ విషెస్ చేయాలని కోరుతున్నా. Because మన CEO sir so చాలా అంటే చాలా గ్రేట్ వ్యక్తి. సో ఆ వ్యక్తి టుడే మనకు ఒక గ్రేట్ విజన్ ఇచ్చిండు కాబట్టి టుడే నేను ఆల్సో వీడియో చేస్తున్నా, టుడే మీరు ఆల్సో వీడియో వింటారు, అప్డేట్ తీసుకొని ఆన్ ప్యాసివ్లో యాక్టివ్ ఉన్నారు అండ్ రానున్న రోజుల్లో సో ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అనేది ఎంజాయ్ చేయబోతున్నారు విత్ ఆన్ ప్యాసివ్లో. Once again many more happy return of the day sir. Next point వచ్చేసి ఫౌండర్స్ కార్డ్స్ అనేవి యాక్టివ్ అయినాయి, కార్డ్ పేమెంట్స్ వచ్చినాయి, కార్డ్ ఆప్షన్స్ మీకు కనిపిస్తున్నాయి. సో మీరు ప్రజెంట్ ప్యాకేజెస్ బై చేసుకోవచ్చు. సో ప్రజెంట్ ఇక్కడ జాగ్రత్తగా వినండి, ప్యాకేజెస్ గురించి ఫ్యూ ఇన్స్ట్రక్షన్ చెప్పబోతున్నా. సో ప్రజెంట్ అయితే మనకు ఫోన్పే, గూగుల్ పే లాంటివి ఏమీ లేదు, ఫ్యూచర్లో అవి వస్తాయేమో. బట్ ప్రజెంట్ ఏదైతే వీసా, మాస్టర్ లాస్ట్ టైం ఎలా అయితే బై చేసుకున్నామో సో అలానే ఉన్నాయి. అయితే లాస్ట్ టైం మనము ఏపీ తెలంగాణలో అండ్ టోటల్ ఎంటైర్ కమ్యూనిటీ చూసుకుంటే సో ఓన్లీ ఒక 25%, ఒక 30% బై చేయడం జరిగింది. అయితే మిగతా వాళ్ళు ప్రజెంట్ అలానే పెండింగ్ ఉన్నారు. అయితే ఫౌండర్స్ ప్రజెంట్ మనకు ఒక గ్రేట్ ఆపర్చునిటీ వచ్చింది ప్యాకేజెస్ బై చేసుకునేది. ప్యాకేజెస్ బై చేసుకుంటే చాలా అంటే చాలా అడ్వాంటేజ్ ఉన్నాయి. సో ప్రజెంట్ మీరు కార్డ్ త్రూ ప్యాకేజెస్ బై చేసుకోవచ్చు. అండ్ ఎవరి దగ్గర అయితే కార్డు ఉందో దయచేసి ఫెయిల్ అవుతున్న వాళ్ళు ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్ ఆన్ చేసుకోండి. మేబీ ఇప్పుడు ఇష్యూ రాకపోవచ్చు, ఫెయిల్స్ రాకపోవచ్చు. ఓన్లీ మీరు ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్ ఆన్ చేసుకొని సో మీరు చేసుకోండి, కార్డ్ పేమెంట్ సింపుల్ గా అయిపోతుంది. అండ్ మీరు ప్యాకేజెస్ బై చేసుకున్న వెంబడే డిస్ట్రిబ్యూషన్ ఏరియాలో మీరు అలాట్ అయిపోతారు. అంటే ఫౌండర్స్ ఏదైతే ట్రాఫిక్ ఉందో present first phase, present first round traffic ఉందో సో ఆ ట్రాఫిక్ మీకు రాబోతుంది. ఎవరైతే ప్యాకేజెస్ బై చేసుకుంటారో వాళ్ళకే రాబోతుంది. అండ్ ఇంకో థింగ్ ఇక్కడ మర్చిపోకూడదు, సో ప్రజెంట్ ఎవరైతే ప్యాకేజెస్ బై చేస్తున్నారో సో అందులోకి వెళ్ళి 20% అవుట్ ఆఫ్ పీపుల్స్ ఉన్నారు. సో అంటే ఫౌండర్ కాని వాళ్ళు ఉన్నారు, ఓ కనెక్ట్ యూజ్ చేసే వాళ్ళు ఉన్నారు. అంటే ఫౌండర్స్ వాళ్ళు ప్యాకేజెస్ బై చేస్తున్నారంటే సో మనం ఇక్కడ ప్యాకేజెస్ బై చేసుకుంటే ఆ ప్యాకేజ్ బై చేసుకున్న పర్సన్స్ ఆల్సో మన డౌన్లో రావచ్చు.
సో ఒక్కరా ఇద్దరా ముగ్గురు కూడా రావచ్చు, ఇద్దరు కూడా రావచ్చు, 10 మంది కూడా రావచ్చు. సో వాళ్ళు మీ డౌన్లో వచ్చారంటే సో మీకు కమిషన్ అండ్ వాళ్ళ నుంచి బెనిఫిట్స్ వచ్చినట్టే కదా. సో ఇది ఎందుకు మిస్ చేసుకుంటారు? ప్యాకేజెస్ ఎప్పుడైనా బై చేసేదే. సో మీరు టుడే బై చేయకపోతే కమింగ్ డేస్లో అయినా బై చేసేదే, ఎందుకంటే అందరికీ జనరేట్ అవుతుంటుంది. సో వాళ్ళకు జనరేట్ అవుతుంది. సో నేను కూడా బై చేస్తా అని మీరు కూడా చేస్తారు కంపల్సరీ. ఇది ఆన్ ప్యాసివ్ ఒక ఐడి గాడ్ గిఫ్ట్ అని ప్రజెంట్ మనము భావిస్తున్నాము. సో ఫౌండర్స్ కంపల్సరీ చేసుకోండి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి విత్డ్రాల్ గురించి మాట్లాడుకుందాము. సో చాలా మంది వరి అవుతున్నారు, బ్రో నేను విత్డ్రాల్ పెట్టుకున్నా, వెరిఫైడ్ నుంచి పెండింగ్ స్టేటస్కి కన్వర్ట్ అయింది, నాకు విత్డ్రాల్ వస్తుందా రాదా, నాకు అమౌంట్ వస్తుందా రాదా అని కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో ఫౌండర్స్ వెరిఫైడ్ నుంచి పెండింగ్కి వస్తే అక్కడ అమౌంట్ రాదని ఎక్కడైనా చెప్పిరా మనకు? ఎవరైనా చెప్పిరా? లేదు. అగైన్ వెరిఫైడ్ స్టేటస్ నుంచి పెండింగ్ స్టేటస్కి వెళ్ళొచ్చు, అదొక ప్రాసెస్ కావచ్చు కదా. సో పెండింగ్ స్టేటస్కి వచ్చింది, సో పెండింగ్ అయిపోయింది. సో వెరిఫైడ్ నుంచి వెరిఫైడే ఉండాలి, వెరిఫైడ్ నుంచి సక్సెస్ కావాలి అలా అని ఏం లేదు కదా. వెరిఫైడ్ నుంచి పెండింగ్ ఆల్సో రావచ్చు, because verified అయిన తర్వాత మళ్ళీ పెండింగ్లో పెట్టొచ్చు, because withdrawal కాలే కాబట్టి. సో ఫౌండర్స్ అక్కడ వెరిఫైడ్ నుంచి పెండింగ్ వచ్చింది, అలా వచ్చింది, ఇలా వచ్చింది స్టేటస్ అని మీరు చూసి వరి కాకండి. ఏది వచ్చినా మనకు 10 to 15 days లోపల క్రెడిట్ అవుతుంది. Already payment distribution process also start అయిపోయింది, విత్డ్రాల్ ఆల్రెడీ ప్రాసెసింగ్లోనే ఉంది. సో మేబీ లేట్ అయితే 1 or 2 day late కావచ్చు, బట్ యాజ్ సార్ ఏదైతే చెప్పారో ఆ టైంలో కంపల్సరీ మీ అకౌంట్లో మాత్రం క్రెడిట్ అవుతుంది. Don't worry, వరి కాకండి. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి సో నైట్ 360 వెబినార్ ఆల్సో సేవ్ చేసుకోవడం జరిగింది. సో ఎగ్జైటింగ్ టైం ఇది. సో ఎలాంటి టైం అంటే విన్ విన్ సిచ్యువేషన్. డే 1 నుంచి 1000 ఆఫ్ పీపుల్స్ కమిషన్ తీసుకున్నారు, ఏ కంపెనీలో కూడా తీసుకోలే ఎలాంటి కమిషన్స్. డే 1లోనే 1000 of peoples, 100 of peoples withdrawal పెట్టుకున్నారు, ఏ కంపెనీలో పెట్టుకోలే. అయితే మన company great company. And present వచ్చే నెక్స్ట్ పాయింట్ వచ్చేసి కమిషన్ బోనసెస్ గురించి మాట్లాడుకోవాలంటే, సో ప్రజెంట్ మీరు ఎలా అయితే అనుకుంటున్నారో ప్రజెంట్ కమిషన్ బోనసెస్ ప్రతి ఒక్కరికి వస్తుంది. ఎప్పుడు వస్తుంది అనేది ప్రజెంట్ అయితే టైమింగ్ అనేది ఉండదు ఫౌండర్స్. సో మనకు యాష్ ముఫరే సార్ ఆల్సో క్లియర్గా చెప్పడం జరిగింది. సో మనకు కమిషన్స్ ఆల్సో ఉంటాయి, బోనసెస్ ఆల్సో ఉంటాయి అని చెప్పడం జరిగింది. అండ్ ఫౌండర్స్ ప్యాకేజెస్ బై చేయని వాళ్ళకి వస్తుందా రాదా అని ఆల్సో డౌట్ ఉంటుంది. సో ప్యాకేజెస్ ఎవరైతే బై చేయరో వాళ్ళకు ఓన్లీ ట్రాఫిక్ రాదు, మిగతా బెనిఫిట్స్ వస్తాయి, ఫౌండర్స్ బెనిఫిట్స్ వస్తాయి, బట్ ట్రాఫిక్ రాదు అండ్ విత్డ్రాల్ కాదు వాళ్ళకు. కాబట్టి సో ఆ ట్రాఫిక్ ఆల్సో రావాలంటే బై చేసుకోండి. సో మిగతా కమిషన్ లాంటివి అండ్ బోనసెస్ లాంటివి ఏమైనా యాష్ ముఫరే సార్ ఇస్తే ప్రతి ఒక్క ఫౌండర్స్కి ఇస్తారు. అండ్ ఫౌండర్స్ మన తనైతే ట్రాఫిక్ ప్రజెంట్ చాలా ఉంది, ఆ ట్రాఫిక్ మీరు తీసుకోండి. సో ఎవరు ఇక్కడ డిలే కాకండి అండ్ మీ ప్రాసెస్ మీరు ఎంజాయ్ చేయండి. సో ప్రజెంట్ ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. ఇంకా ఏమైనా అప్డేట్స్ ఉంటే నెక్స్ట్ వీడియోలో సేవ్ చేసుకుంటా. We are so any to any signing up OnPassive Krishna.